హలో ఫ్రెండ్స్, కరకరలాడే మీల్ మేకర్ పకోడీ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇలా తయారు చేసి ఇవ్వండి, వాళ్ళకి చక్కగా తింటారు. టేస్ట్ అయితే మీకు బయట కొన్న మిల్ మేకర్ పకోడీ ఎలా ఉంటుందో అలాగే వస్తుందండి. ట్రై చేయండి తప్పనిసరిగాని. లేట్ ఎందుకండి, ఇంకా పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. పకోడీ తయారు చేసుకోవడం కోసం ముందుగా అయితే మిల్ మేకర్ని ఒక గిన్నెలోకి తీసుకుని వేడి నీళ్ళు వేసుకుని వీటిని నాననివ్వాలి. ఈ వేడి నీళ్ళు వేయడం వల్ల మిల్ మేకర్ బాగా ఉబ్బి నాని ఉంటుందండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి పెరుగుని తీసుకుంటున్నాను నేను. పెరుగు తీసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, కొద్దిగా పసుపు వేసుకొని దీంట్లోకి ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకున్నాను. దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగులోకి మొత్తం ఈ మసాలాలన్నీ కూడా కలిసిపోయి క్రీమీలా వచ్చేలాగా కలుపుకోవాలి. కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే వేసుకుందామండి, కలర్ఫుల్గా ఉంటుంది పకోడీ. ఇలా కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత తురిమిన కరివేపాకు దీంట్లోకి 1 కప్పు కార్న్ఫ్లోర్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కొంచెం వేసుకుని కలుపుకొని మిక్స్ చేసుకుని చూడాలి. దీంట్లోకి మిల్ మేకర్ వేసిన తర్వాత బైండింగ్ అనేది కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేసుకుని కావాలితే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. వాటర్ లైట్గా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు దీంట్లోకి మిల్ మేకర్ని ముందుగా నానబెట్టి తీసిన మిల్ మేకర్ని దీంట్లోకి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా పిండంతా కూడా మిల్ మేకర్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అయితే క్లిక్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని అయితే పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఈ మిల్ మేకర్ని పకోడీలాగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలాగా పకోడీలాగా పిండిని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వీటిని ఒక 2 మినిట్స్ పాటు కూడా కదపకుండా ఉంచి ఆ తర్వాత గరిటతోని తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలి. ఫుడ్ కలర్ ఉండడం వలన కలర్ అయితే ముందుగానే కనిపించిపోతుందండి. కాబట్టి దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కరకరలాడే వచ్చే వరకు కూడా వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకుని మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. చూడండి, ఇవైతే కొంచెం వేగుతున్నాయి కదా, ఇలా బాగా వేయించుకోవాలి. ఈ స్నాక్ ఐటెం మీరు ట్రై చేయండి కంపల్సరీగాని. ట్రై చేసిన తర్వాత మీకైతే ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇవి వేగిపోయినాయి కదండి, ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇంతేనండి, సింపుల్గా రెడీ అయిపోయినాయి కదా మిల్ మేకర్ పకోడీ. నచ్చితే లైక్ చేయండి.